తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రతిపక్ష బీఆర్ఎస్ సన్నద్ధమవుతోంది. గ్రామ స్థాయిలో నేతలంతా పోటీ చేసి అభ్యర్థిపై ఏకాభిప్రాయానికి రావాలని గులాబీ పార్టీ పెద్దలు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు గ్రామ స్థాయిలో నేతల మధ్య ఉన్న గ్యాప్ను పూడ్చేందుకు పార్టీ హైకమాండ్ ఎలాంటి ప్రయత్నాలు చేపట్టలేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు పార్టీ నేతల అభిప్రాయాలు తీసుకోలేదన్న చర్చ నడుస్తోంది. దీంతో లోకల్ బాడీ ఎన్నికల్లో నేతలు కలిసి పనిచేస్తారా లేదా అనే సందిగ్ధత కొనసాగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ జెండా రెపరెపలాడించేందుకు ఆ పార్టీ హైకమాండ్ వ్యూహ రచన ఏంటి?
తెలంగాణలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే అన్ని పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాల్లో బిజీ అయ్యాయి. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సైతం తన క్యాడర్ని సమాయత్తం చేస్తోంది. సమావేశాల్లో తమ అభిప్రాయాలు తీసుకోవటం లేదన్న ఆవేదన గులాబీ శ్రేణుల్లో వ్యక్తమవుతోంది. ఇప్పటికీ గ్రామాల్లో ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేల అనుచరులు పెత్తనం చెలాయిస్తుండటంతో మొదట్నుంచి పార్టీలో ఉన్నవారు జీర్ణించుకోలేకపోతున్నారట. దీనికి చెక్ పెట్టేందుకు బీఆర్ఎస్ అధిష్టానం పావులు కదుపుతోందన్న చర్చ బలంగా వినిపిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు అధికార కాంగ్రెస్ సహా బీఆర్ఎస్, బీజేపీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ విజయ ఢంకా మోగించాలన్న వ్యూహంలో కాంగ్రెస్ అధిష్టానం పావులు కదుపుతోంది. అలాగే కాషాయ దళం కూడా లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ ధీమా పెట్టుకుని భంగపడిన భారతీయ రాష్ట్ర సమితికి ఈ స్థానిక ఎన్నికలు అత్యంత కీలకంగా మారాయి. గ్రామస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలంటే ఎన్నికల్లో గెలవాల్సిన అనివార్య పరిస్థితి నెలకొంది. ఈ గెలుపుతో పార్టీ క్యాడర్లో నూతనోత్తేజం తీసుకొస్తేనే భవిష్యత్తులో పార్టీకి మనుగడ అని అధిష్టానం భావిస్తోంది. అసలు పార్టీలో ఏం జరుగుతోందో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే అంతిమ లక్ష్యంగా రచిస్తున్న వ్యూహాలు హీట్ పుట్టిస్తున్నాయి. ఈ క్రమంలో ఎలాగైనా గెలవాల్సిందేనన్న ఆదేశాలు ఇస్తే ఎలా విజయం సాధిస్తారని గులాబీ పార్టీ వర్గాల్లో గుసగుసలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ రెండుసార్లు అధికారంలో ఉన్నప్పటికీ ఉద్యమకారులకు, పార్టీ కోసం పనిచేసే వారికి ప్రాధాన్యత ఇవ్వలేదని ద్వితీయ శ్రేణి నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు గులాబీ పార్టీ గ్రామస్థాయిలో సమావేశాలను ఏర్పాటు చేయకపోవడంతో క్యాడర్ నారాజులో ఉందట. తెలంగాణలో ఏకంగా 10 ఏళ్ల పాటు ప్రభుత్వాన్ని నడిపించిన బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేల ప్రధాన అనుచరులు గ్రామాల్లో పెత్తనం చేస్తున్నారన్న అపవాదు లేకపోలేదు. ఇదే ఇష్యూ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా గులాబీ పార్టీకి సమస్యలా మారనుందన్న టాక్ ఉంది.
తమకు ప్రాధాన్యం ఇవ్వడం లేదన్న భావనలో ఉన్న క్యాడర్ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటోందట. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు గ్రామాలకు వస్తే కనీసం కలవనివ్వటం లేదని, సమస్యను సైతం చెప్పకుండా అడ్డుకుంటున్నారని క్యాడర్లో చర్చ నడుస్తోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోయినా గులాబీ నేతల్లో మార్పు రాలేదని, అలాంటప్పుడు ఎలా స్థానిక ఎన్నికల్లో గెలుస్తారని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. స్థానిక సంస్థల్లో మెజారిటీ సీట్లు గెలుచుకోవాలని మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధిపై దృష్టి సారించామని, మళ్లీ అధికారంలోకి వచ్చేది గులాబీ పార్టీనేనని భరోసా ఇస్తున్నారు. కారు పార్టీ అధికారంలోకి రాగానే పనిచేసే నేతలు, కార్యకర్తల్ని గుర్తించి పదవులు ఇస్తామని హామీ ఇస్తున్నారట. స్థానికంగా గ్రూపులకు చెక్ పెడితేనే స్థానిక సంస్థల్లో పార్టీ అధిష్టానం ఆశించిన విధంగా మెజారిటీ సీట్లు వస్తాయని, లేకుంటే పార్టీకి గడ్డుకాలం తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. బీఆర్ఎస్ అధిష్టానం ఎవరి పేరు ఖరారు చేసినా అంతా కలిసికట్టుగా వారిని గెలిపించాలనే సూచనలు కొంతమంది కార్యకర్తలకు చేస్తున్నారట ఆ పార్టీ పెద్దలు. కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, కమిటీలు వేయకపోవడంతో పార్టీలో అందరినీ కలుపుకొని పోవటం ఎలా అనే ప్రశ్న తలెత్తుతోందట. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని గ్రామస్థాయిలో గ్రూపులు లేకుండా పార్టీ అధిష్టానం చర్యలు తీసుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది.